ప్రతిసారి ఇంట్లో ఇడ్లీ, దోశ, పూరి ఇదే అయిపోతుంది.
సరే,
ఇంట్లో బంగాళదుంప కూడా ఉన్నాయి కదా అని చెప్పి పొద్దున్నే లేసి ఆలు పరాటా చేస్తున్నాను.
ఈరోజు
ఆలు పరాటా విత్ పెరుగుతో కానిచ్చేసాము. టేస్ట్ చాలా బాగుంది.
బంగాళ
బంగాళదుంపని ముందుగా ఉడికించుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి.
అందులో
ఆనియన్ తురుము, పచ్చిమిర్చి తురుము, కొత్తిమీర, పుదీనా ఇలా ఏది ఉంటే అది వేసేసుకోవచ్చు. ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఇంట్లో ఉన్న మసాలాలన్నీ వేసేసుకొని మంచిగా ఇలా ఫైన్ పేస్ట్ లా కలపాలి.
ఇంట్లో రోటి
పిండి ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాను. పిల్లలకి స్కూల్స్ లేనప్పుడు ఏది చేసినా పర్లేదులే, లేటుగానే కదా తింటారులే అని అనుకుంటాము.
కానీ
కానీ వాళ్ళు స్కూల్కి వెళ్తేనే టైం టు టైం తింటారు, లేదంటే లేవడమే లేట్ అవుతుంది. ఇక తినడం అంటారా, తినండి తినండి అని ఎంత అన్నా సరే వాళ్ళు అస్సలు తినరు కదా. ఇప్పుడైతే హాలిడేస్ ఉన్నాయి కదా అని చెప్పి మా పిల్లలు ఊకే ఏడుస్తున్నారని చెప్పి డాక్టర్ కిట్ అయితే టూ ఆర్డర్ చేశాను. జస్ట్ నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ కి టూ పేర్స్ వచ్చాయి. మా చిన్నోడు పెద్దోడైతే వాటిని అస్సలు వదలట్లేరు. ఆలు పరోటానైతే నెయ్యిలో కాలిస్తే ఇంకా టేస్టీగా ఉంటాయి, కానీ ప్రజెంట్ ఇంట్లో నెయ్యి అయిపోయింది. సో ఆయిల్తోనైతే మంచిగా కాల్చేసాను. చెప్పాను కదా పిల్లల కోసం ఇలా టాయ్స్ తీసుకున్నానని చెప్పి, అసలు ఎన్ని సామాన్లు వచ్చాయో చూడండి.